హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు Vaadiki Vandha Dhanyavaadhaalu. ఈ కథను రచించిన వారు గంగాధర్ వడ్లమన్నాటి. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. లలిత ఏదో పెళ్ళికి హైదరాబాద్ వెళ్ళి వచ్చింది. అయితే ఆమె వచ్చినప్పటి నుండి కొంత డీలా పడిపోయినట్టు కనిపించింది. అయితే అంత దూరం నుండి రైలు ప్రయాణం అది చేయడం వలన కలిగిన బడలిక కారణంగా అదోలా ఉందనుకుని సరిపెట్టుకున్నాడు మధు. కానీ ఒక గంట గడిచిన తర్వాత కూడా ఆమె నోటి వెంట ఒక మాట మంతి లేదు. ఆమె వాలకం చూసి లోలోనే చాలా ఆశ్చర్యపోయాడు. ఎప్పుడు డబ్బాలో రాళ్ళేసినట్టు లబలబామంటూ వాగుతుంది. లొడలొడా ఏవేవో పనికి మాలిన ప్రశ్నలు వేసి విసిగిచ్చేది. ఇప్పుడేంటి వింతగా ఇంత కామ్గా ఉంది, ఏమిటి ఈ అనుకోని మార్పు అంటూ తనలో తానే తన్నుకు చచ్చాడు. కానీ ఎందుకో ఆమెని వివరం అడగడానికి సాహసించలేదు. ఇంకొంత సమయం గడిస్తే తనంతట తానే వివరంగా విషయం చెప్తుందిలే అని సరిపెట్టుకున్నాడు. కానీ 2 గంటలైనా అదే పరిస్థితి కొనసాగింది. ఇక ఉక్కబట్టక ఉండలేక ఆమె బుగ్గగిల్లి లలిత అని నెమ్మదిగా పిలిచి ఓ చిన్న పిచ్చి నవ్వు నవ్వాడు. ఆమె మధు వంక వికారంగా చూసి ఏమిటి అన్నట్టు ఓ సైగ చేసింది. మధు అదే పిచ్చి నవ్వుని కంటిన్యూ చేస్తూ, ఏం లేదు లలిత, నువ్వు వచ్చినప్పటి నుండి మౌనవ్రతం చేస్తున్న మనిషిలా కీ కై అనడం లేదు. నాకు చాలా విచిత్రంగా అనిపిస్తోంది. రైలు జర్నీ చేసి వచ్చిన తర్వాత నుంచి చూస్తున్నాను, అదే తెల్ల మొహంతో ఒక మాట కూడా మాట్లాడడం లేదు. ఏమిటి సంగతి? ఆ పెళ్లిలో ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా అని అడిగాడు మధు. ఎవరేమంటారు, అంత ధైర్యం ఎవరికుంది అంది కోపంగా చూస్తూ. సరే సరే, మరి ఏమిటిది? వచ్చిన కొద్దిసేపు తర్వాత టిఫిన్ చేశావు, వడ్డించావు, ఇద్దరం కలిసి మెక్కాం. టీ పెట్టావు, తీసుకొచ్చిచ్చావు, ఇద్దరం జుర్రేశాం. తర్వాత టీవీ పెట్టావు, కలిసి చూస్తున్నాం. కానీ నీ మొహంలో మాత్రం ఏదో నిరాశ నిస్పృహ మాత్రం స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. నీకు అభ్యంతరం లేకపోతే ఏం జరిగిందో నాకు చెప్పకూడదు? నీ ప్రవర్తనంతా అయోమయంగా అనిపిస్తోంది అన్నాడు భయంగా గుటకలు మింగుతూ.
ఏం జరుగుతుంది? ఏమీ జరగలేదు. రైల్లో ఒక ఆవిడ పరిచయం అయ్యింది. ఎంత బాగా మాట్లాడిందని సొంత చెల్లెలు అనిపించింది నాకు. అలా మాట్లాడి మాట్లాడి కొద్ది సమయంలోనే ఇద్దరం ఎంతో దగ్గరైపోయాం. సమయం కూడా తెలియలేదు మా ఇద్దరికి. ఎంతో అభిమానంగా ఆవిడ తెచ్చుకున్న సున్నుండలు, పూతరేకులు నాకు తినమని పెట్టింది. నేను కూడా కొనుక్కున్న జంతికలు, మామిడి తాండ్ర ఆవిడకు పెట్టాననుకోండి. పూతరేకుల్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే బాగుండేది, కానీ ఎలాగోలా తినేసామనుకో. ఆవిడ కూడా నేను ఇచ్చిన మామిడి తాండ్ర బాగుందని మెచ్చుకుంది. అలా మేము మంచి స్నేహితులం అయిపోయాం. నన్ను చూస్తే ఆవిడకి ఓ అక్కలా అనిపించానని ఓ తెగ మురిసిపోయింది. పైగా ఆవిడకి బ్యూటీ పార్లర్ కూడా ఉందట ఇదే ఊర్లో. ఆ మాటలు నా చెవుల్లో బెల్లం పాకం పోసినట్టు తీయగా వినిపించేసరికి నేనెంతో మురిసిపోయాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా వారానికి 2-3 సార్లు బ్యూటీ పార్లర్కి వెళ్తానని మీకు కూడా తెలుసు. అందుకనే ఆవిడ దిగిపోయేటప్పుడు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చింది. అయితే ఎవడో ఒక దొంగ వెధవ మన విశాఖలో నా దగ్గర ఆ హ్యాండ్ బ్యాగ్ కొట్టేశాడు. నా హ్యాండ్ బ్యాగ్ పోయిందనే బాధ కంటే అందులో ఉన్న విజిటింగ్ కార్డు పోయిందనే బాధే నాకు ఎక్కువగా ఉంది. ఆ బాధతోనే నాకు వచ్చినప్పటి నుండి నోట మాట రాలేదు. అంతకు మించి ఇంకేమీ లేదండి అని చెప్పింది అసహనంగా. పోనీ నెట్లో వెతుకుదాం, దొరుకుతుందేమో అన్నాడు. అసలు ఆ బ్యూటీ పార్లర్ పేరు నేను చూస్తేగా. ఆవిడిచ్చింది నేను టక్ అని బ్యాగ్లో పెట్టేశాను. తర్వాత ఆటో ఎక్కేశాను. చూసుకుంటే ఆ బ్యాగ్ పోయింది అంతే. పోన్లే, కొన్ని కొన్నిసార్లు అలాంటివి జరుగుతూ ఉంటాయి. మన టైం బాలేదనుకోవాలంతే. ఆ దొంగ వెధవ బాగుపడడు. వాడు దుంపనాశనం అయిపోతాడు అని మధు కూడా ఆమెకు వత్తాసు పలికాడు. దాంతో ఆమె కోపం కొంత చల్లారి ఆమె బాధ కొంత తగ్గినట్లు అనిపించింది. దాంతో మధుకి కొంత ఉపశమనం అనిపించింది. తర్వాత కొంత సమయం వరకు ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఓ వారం తర్వాత మధు, లలిత ఇద్దరూ సోఫాలో కూర్చుని టీ తాగుతూ న్యూస్ చూస్తుండగా ఇదివరకు రైల్లో లలితకి పరిచయమైన అమ్మాయిని టీవీలో చూపిస్తుండడంతో ఒకసారి ముందుకు జరిగి, మధు కొంచెం టీవీ వాల్యూమ్ పెంచు, ఈమె నేను చెప్పిన ఆ రైల్లో కలిసిన అమ్మాయే చెప్పడంతో సరే అంటూ సౌండ్ పెంచాడు. ఈమె పేరు నళిని. బ్యూటీ పార్లర్ పేరు చెప్పి అమాయకమైన మహిళలను మాయమాటలతో ట్రాప్ చేసి టార్గెట్ చేస్తుంది.
తరువాత వాళ్ళు ముందు డ్రగ్స్ ప్యాకెట్స్ పెట్టి ఫోటోలు తీస్తుంది. వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నట్టుగా, వాళ్ళు వినియోగిస్తున్నట్టుగా చిత్రీకరించిన ఫోటోలు వాళ్ళకి చూపించి అవి బయటకు రాకుండా ఉండాలంటే కొంత డబ్బు ఆమె ఫోన్కి ట్రాన్స్ఫర్ చేయమని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఈవిడ వల్లో పడిన కొందరు ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం ఈమెని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పడంతో ఆ వార్త ముగిసింది. ఆ వార్త చూసిన మధు లలితలిద్దరూ ఒకరి మొహాలు ఒకరు భయంగా చూసుకున్నారు. తన హ్యాండ్ బ్యాగ్ కొట్టేసిన దొంగకి మనసులోనే 100 thanks చెప్పుకుంది లలిత. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సెలవు.